హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మీ అందరికీ నచ్చే చీరలు అండి, అంటే మంగళగిరి పట్టు చీరలు అయితే చూపించబోతున్నాను. అందులో కూడా లేటెస్ట్ గా డిజైన్స్ అయితే వచ్చేసాయంట. అండ్ ఎక్కడి నుంచి చూపిస్తున్నానని చెప్పలేదు కదా, చెన్నపట్నం పట్టు చీరల అంగడి నుంచి. స్టోర్ వచ్చేసి ప్రగతి నగర్లో ఉంటుంది. మంగళగిరిలో ఇంతకుముందు చాలా వీడియోసే చేసాము, ఇక్కడ నుంచి కూడా చేసామండి. సో ఇంతకుముందు చూడని డిజైన్స్ అయితే వచ్చాయంట. ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా, అవన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి.
Hi madam.
So మంగళగిరి చీరల స్పెషల్ అన్నారు కదా, ఎలాంటి డిజైన్స్ వచ్చాయండి?
అవును మేడం. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మంగళగిరి మీద ప్రింటెడ్ బేస్, ప్రింటెడ్ లోనే ఇలా బార్డర్స్, జరీ బార్డర్స్ వచ్చి థ్రెడ్ వర్క్ లో అన్ని
ఆహాహా, థ్రెడ్ వర్క్ లో ఇలా వర్క్ తో ఈ మధ్య అంటే ఇప్పుడు కొత్తగా ఎక్కువ వచ్చాయి.
ఎక్కువ థ్రెడ్ వర్క్ అడుగుతున్నారు మేడం. వాళ్ళ కోసం థ్రెడ్ వర్క్ చేయించాం.
ఇలా బార్డర్లెస్ లో. అండ్ ప్రైజెస్ ఎలా ఉంటున్నాయండి మరి ఇప్పుడు?
మొత్తం ఆల్ వెరైటీస్. ప్రైజెస్ 1500 నుంచి మనకి 5000 దాకా కూడా వస్తాయి. ఇవన్నీ కూడా
1500 నుంచి 5000 రేంజ్ వరకు.
5000 దాకా, 5000 రేంజ్.
ఓకే, అంటే అన్ని చీరల పైన అంటే డిస్కౌంట్ సేల్ రన్ అవుతుంది కదా మన దగ్గర, ఇవి కూడా మనకి డిస్కౌంట్ తోనే ఇస్తున్నారా?
అవునండి, డిస్కౌంట్స్ ఆల్రెడీ డిస్కౌంట్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైసెస్ మనకి చూడండి, ఇది 1800, ఇది ఒరిజినల్ ప్రైస్ 1500 పడుతుంది మనకి ఆఫర్ పోయి.
ఓకే, 1800 డిస్కౌంట్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. 1800 అయితే ఇది 1500లో ఇస్తున్నారు. అట్లా అన్ని కూడా అంటే వీడియోలో చెప్పే ప్రైజెస్ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత చెప్పే అటువంటి ప్రైస్ అన్నమాట. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అండి మనకి.
ఇంకా లేట్ చేయకుండా చూద్దామండి, స్టార్ట్ చేద్దాం.
ఓకే,
1500 రేంజ్లో చూపిస్తారా first?
Yes madam.
Video call support కూడా ఇస్తారండి. ఓకే, ఇది
వీడియో
లైట్ వెయిట్ మంగళగిరిలో
బార్డర్ అంతా కూడా ప్రింటెడ్ లా వచ్చి మనకి బాడీలో ఈ డిజైన్ వస్తుంది.
ఈ ప్రింట్స్, మంగళగిరిలో ప్రింట్స్ వెరైటీ అన్నమాట. గ్యాప్ బార్డర్ లా ఇచ్చారు, రెండు వైపులా same light pink yellow colour combination లో వచ్చింది.
గ్యాప్ same
15 పళ్ళు, బ్లౌజ్ కూడా 1500లో అండి, విత్ ఫ్రీ షిప్పింగ్.
పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇంకేం కావాలి? ప్లెయిన్ లోనే ఆ రేట్స్ ఉన్నాయనుకుంటా కదా, ఇంకా మనకి విత్ ప్రింట్ తో.
ప్లేనే మనకి 1500 అట్లా వస్తుంది.
అవును
మనం ఏంటంటే ప్రింటెడ్ చేసి ఇస్తున్నాం. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చి 1800, మనకు ఆఫర్లో మనకి 1500కి వస్తుంది ఇప్పుడు.
అవును, ప్రింట్స్ లో కూడా బయట ఎక్కువ కాస్ట్ ఉంది.
అవునండి,
సో ఇదన్నమాట, మంచి పటోలా ప్రింట్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ చీరలు 1500 రేంజ్ లో అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ చూద్దాం.
వీటిలో మనకి కలర్స్ వచ్చేసి ఇవ్వండి మొత్తం.
డిజైన్స్ మారుతూ ఉంటాయి అట్లా.
ఒక్కొక్కసారి ఒక్కో టైప్ ఆఫ్ ప్రింట్ డిజైన్స్ వస్తాయి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో మనకి.
ఇలా ఎన్ని వచ్చాయో చూసారా? ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ లో ప్రింట్స్ అనేవి ఇస్తూ పోయారు.
ఇంకా వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు కదండి.
అవునండి, మనకి సేమ్ ఒక 20 పీస్ కావాలన్నా కూడా ఇవ్వగలం.
ఇప్పుడు ఎవరైనా అంటే ఎప్పుడు మనం చెప్తాం కదా, సేల్ చేసే పర్పస్ కూడా ఇక్కడ నుంచి క్వాంటిటీ తీసుకోవచ్చు అని, అలా కూడా తీసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చండి,
అంటే ఈవెన్ నేను అడిగేది పర్టికులర్గా ఈ చీరలకు అయినా సరే.
ఏ చీర అయినా మనం ఇవ్వగలం.
ఇవన్నీ 1500 రేంజ్ లో వస్తాయండి. నెక్స్ట్
అందులోనే కొంచెం జరీ బార్డర్ స్టైల్లో వచ్చి వస్తాయి ఇవి. ఇవి 2700 అండి. మనకి డిస్కౌంట్లో 2195 పడుతుంది.
2195.
5.
చూసారు కదా, రెండు వైపులా సిల్వర్ జరీ బార్డర్.
ఇదిగోండి వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా. ఇదేంటంటే మీకు బాడీ అంతా కూడా లైట్ కలర్ వస్తుంది, వైట్ షేడ్లో క్రీమ్ కలర్. మీకు లాన్ డిజైన్ అంతా చేంజ్ అవుతుంది, బాడీ డిజైన్ అంతా కూడా అలా ఆవుల డిజైన్ మొత్తం.
ఇలా బార్డర్ లో మళ్ళీ మార్చారు, పిచ్వాయి ప్రింట్స్ ఇచ్చారు అక్కడ.
అవునండి,
అదండి స్పెషల్ ఉంది.
195 డిస్కౌంట్ ఒరిజినల్గా అయితే 2700.
2195 డిస్కౌంట్ తర్వాత ఇది మనకు వచ్చి ఇంకా డిస్కౌంట్ చేసే చెప్పేస్తున్నారు. ఈ ప్రైస్ కి మనం తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇలా చూడండి, బర్డ్స్ ఫ్లవర్స్ ఆ డిజైన్ లో ఇచ్చారు. చీర బేస్ అంతా క్రీమ్ కలర్.
క్రీమ్ కలర్ అండి, అంతా కలంకరీ బేస్ స్టైల్లో వస్తుంది ప్రింట్ అంతా కూడా.
ఇలా చూసారా,
అందులోనే ఫ్లోరల్ బ్లేస్ ఇది.
డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ మేడం మొత్తం.
అంటే ఈ మధ్యకాలంలో అయితే మంగళగిరి గురించి స్పెషల్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయిందండి. కానీ ఇక్కడ కొత్తగా దాంట్లో కలర్ అసలు దేనికైనా బాగుంటాయండి.
స్టార్టింగ్ మనం చూసి దాంట్లో కలర్స్ ఇవి.
లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఏదైనా పూజలకైనా ఏదైనా ఫంక్షన్స్కైనా ఇంకా మన ఇష్టం అనుకోండి. చాలా మంచి డిజైన్స్ వచ్చాయి ఈసారి. ఎంబ్రాయిడరీ వర్క్ స్పెషల్ అన్నమాట. ఎప్పుడైతే అవే చూద్దాం.
వీటిలో మనం ఇది ప్రింటెడ్ అండి, ఇది ప్రింటెడ్.
ఇది ప్రింటెడా? ఓకే, అటునుంచి అట్లానే అనిపించింది. ఇది కూడా ప్రింటెడే అంటండి.
ఇది 1895 మేడం. మనకి డిస్కౌంట్ పోయి 1595 పడుతుంది,
1895 ఉన్నది 1595కి వస్తుంది.
1595 పడుతుంది.
ప్రింటెడ్ స్టైల్లోనండి, వితౌట్ బార్డర్లో 1595 ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
వితౌట్ బార్డర్ స్టైల్ ఇది. నేను వీటిలో కలర్ చాయిస్ కూడా చాలా ఉన్నాయి మనకి.
బార్డర్లెస్ చీరలండి. ఇలా చాలా మంది అడుగుతున్నారు కదా, అట్లా. ఇక బయట అయితే ప్లెయిన్ ఉన్న చీరలే ఆ కాస్ట్ లో సేల్ చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా ప్రింట్స్ ఉన్నటువంటి చీరలు తక్కువలో తీసుకోవచ్చు.
వీటిలో కలర్స్ మన దగ్గర ఉన్నవన్నీ కూడా.
1595. ఆన్లైన్ లో తీసుకోవాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
మంచి బ్లాక్ కలర్.
బ్లాక్, మెరూన్ లో గ్రే కలర్ చూడండి. అంటే మనకి ప్రింటింగ్ లోనే బార్డర్ లాగా చేశారు. ఇది చాలా ఉన్నాయిలేండి డిజైన్స్, అందుకే అన్నారు ఇందాక బల్క్ లో ఇవైనా సరే ఇచ్చేస్తాము అని. ఇలా 1595 రేంజ్ లో ఇప్పుడు చూపిస్తారండి వర్క్ లో.
ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్స్ అండి. మనం ఇందాక అడిగారు కదా మీరు, వాటిలోని ఇవన్నీ.
అంటే అవి ఎప్పుడు చూడాలా అని నేను వెయిట్ చేస్తున్నా.
ఇది 3695 మేడం. ఇది దీని ప్రైస్ మనకి 2995కి వస్తుంది ఇప్పుడు.
యాక్చువల్గా 3695, ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత 2995కి వస్తుందండి.
2995కి వస్తుంది.
వర్క్ చూడండి, అంటే మ్యాట్నీ స్టిచ్ ఇట్లా అంటాం కదా, దాంట్లో ఇచ్చారు ఇదంతా కూడా. దీంట్లో ఇంత వర్క్ ఇవ్వడము అసలు గ్రేట్ అండి. ఇది ఎండ్ వరకు ఉంది.
ఇది ఎండ్ వరకు కూడా ఉంటుంది బార్డర్.
బ్లౌజా
బ్లౌజ్ స్లీవ్స్కి వస్తుంది, స్లీవ్స్కి వస్తుంది.
స్లీవ్స్కి వస్తుంది బార్డర్, ఇది ఎండ్ వరకు కూడా ఉంది.
అట్లానే శారీ ఎండ్ వరకు కూడా ఉంటుంది డిజైన్.
సూపర్. ఇంకా పైన వైపునంతా ఇక్కడ చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారు.
ప్లెయిన్
ఇదంతా వర్క్ లోనే ఇచ్చారు మొత్తం. ఇందులో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
కలర్స్ అండి వీటిలో.
ఇప్పుడు సేమ్ డిజైన్ లో రెడ్ కలర్ వచ్చింది.
మన ఎలా డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది
క్రీమ్ కలర్, దేనికి అదే అన్నట్టుందండి.
వీటిలో కలర్ కావాలంటే ఇలాగా
ఓకే, ప్యారెట్ గ్రీన్ లో 2995.
సేమ్ పైతానీ స్టైల్లోనే వీవింగ్ కాకుండా మనకు థ్రెడ్ వర్క్ చేయించారు. Thread work
okay, Paithani weaving అంటే ఆ మోడల్లో అదే పికాక్ ఇలా చూడండి, పైథానీ స్టైల్లో వర్క్, మంగళగిరి చీరలు సూపర్ కదా అసలు. ఇలాంటి థ్రెడ్ వర్క్ చేయించారు.
అది వీవింగ్ లో వస్తుంది, ఇది థ్రెడ్ వర్క్ చేయించారు. అది అదే స్టైల్లో.
బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి బార్డర్ పర్పస్ ఉంటది, వర్క్ ఉంటుంది.
ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్ కి వర్క్ వస్తుంది అన్నమాట.
ఫ్లోరల్లో తీసుకున్నారండి బార్డర్ అంతా కూడా. అన్ని లైట్ వెయిట్ లో బాగుంటాయి.
సేమ్ అందులోనే పాసి వర్క్, థ్రెడ్ వర్క్ అంటాం కదా, పాసి థ్రెడ్ వర్క్ దాంట్లో చేయించారు ఇది ఆ టైప్ డిజైన్స్ లో.
దగ్గర మనం బ్లూ చూసాం కదా పైథాని, దాంట్లోనే గ్రీన్ ఇది.
రాయల్ బ్లూలో చూసాం కదండి, మంచి గ్రీన్ లో వచ్చింది. పైతానీ బార్డర్ అనుకున్నాం కదా, ఇది వర్క్ లో
మంచి light green,
బాగుందండి. ఇది flower design, design means work. Wow, చూసారా?
మంచి మల్టీ కలర్ ఫ్లవర్స్ తో వచ్చింది థ్రెడ్ వర్క్ అంతా కూడా.
ఇక్కడ కొంగు వైపు చూడండి, ఇట్లా కట్ వర్క్ లాగా ఇచ్చారు కదా మనం ఇట్లా. ఓ మళ్ళీ టజిల్స్ ఇట్లా ఆల్రెడీ ఉన్నాయి.
ఓకే,
సో ఇట్లా టజిల్స్ ఉన్నాయండి. నేను అది చేయించుకోవాలేమో అనుకున్నా, కాకపోతే అవసరం లేదు.
అవసరం లేదండి, ఆల్రెడీ రెడీ ఉన్నాయి అవన్నీ. మంచి బ్లాక్ కలర్,
బ్లాక్, బ్లాక్ పైన ఇంకా బాగా కనబడుతుంది గ్రాండ్ గా. సేమ్ ప్రైజే కదండి ఇవన్నీ.
same price madam.
ఇది స్పెషల్ ఉందండి బార్డర్ ఒక్కసారి.
యాక్చువల్గా ఈ శారీ మేడం లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు ఈ శారీ కోసం దగ్గర దగ్గర ఒక 50 కస్టమర్స్ అడిగారు. ఆల్రెడీ మన దగ్గర ఉన్న అయిపోగా ఇంకా 50 కస్టమర్స్ అడిగారు, వాళ్ళ కోసం చేంజ్ తెప్పించాం.
ఓకే, ఈసారి
మళ్ళీ ఎవరికైనా కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయండి,
ఉన్నాయి కదా ఈసారి. ఇది స్పెషల్ ఏంటంటే పిచ్వై ప్రింట్స్ అనేవి చూస్తాము, అది ఇక్కడ వర్క్ తో తీసుకున్నారు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, అసలు ఆ వర్క్కే పెట్టాలి మనము. ఇక్కడంతా కూడా మళ్ళీ పళ్ళులో డిజైన్ వేరేదిగా తీసుకున్నారు, చాలా బాగా ఇచ్చారు.
వేరే వస్తుంది.
మిడిల్ పార్ట్ ప్లెయిన్ తీసుకున్నారు, ఎందుకంటే
దీని ప్రైస్ వచ్చి మనకి చేంజ్ అవుతుంది మేడం.
తక్కువేనా
ఇది వచ్చి 3695 కదా, మనకి 3295 పడుతుంది,
ఈ చీర? ఇంకా తక్కువలో అండి, 3295 వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
నైస్. చాలానే ఈసారి తెప్పించారట సేమ్ కలర్ లో, ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇంకా కలర్స్,
ఇది మళ్ళీ ఇంతకు ముందు ప్రైస్ కదా, 3995.
ఇంతకు ముందు ప్రైస్
స్పెషల్లీ ఈ గ్రీన్ కలర్ మాత్రం 3295.
3295.
నెక్స్ట్
ఇది వితౌట్ బార్డర్ స్టైల్ వస్తుంది. మనం ఇందాక ప్రింటెడ్ బేస్ లో చూసాం కదా, థ్రెడ్ వర్క్ బేస్ అండి ఇది, వర్క్ తోటి.
అవునవును, వర్క్తో
ఇది కూడా ఏంటంటే మనం ఇందాక చూసిన సేమ్ ప్రైస్ లోనే వస్తాయి,
బార్డర్లెస్ శారీస్ అండి, విత్ వర్క్తో ఇచ్చారు, అది స్పెషల్ అన్నమాట.
విత్ వర్క్ ఇచ్చారు,
మంచి grey colour, trending colour. Mangalagiri పట్టు చీరల్లో ఇది చాలా ట్రెండింగ్ కలర్ అండి. ఇదంతా కూడా వర్కే ఇచ్చారు చూస్తారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి
ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఎంత అన్నారు ప్రైస్?
ఇది వచ్చి 3695 అండి, మనకి డిస్కౌంట్ పోయి 2995 పడుతుంది.
2995. ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్.
2995.
2995.
ఒక్కొక్కటి డిజైన్స్ చూస్తూ పోండి. ఇక్కడ ఫ్లవర్స్ ఎంత అందంగా డిజైన్ చేశారు.
మంచి లావెండర్ షేడ్ దాంట్లోనే
ఇది బాగుందండి, లావెండర్. లావెండర్ లో ఆ ఫ్లవర్ వర్క్ అంతా కూడా బార్డర్ లో బాగా హైలైట్ అయి కనబడుతుంది. ఇట్లా
మంచి గ్రీన్ షేడ్,
ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ కలర్, లీఫ్ డిజైన్ ఇచ్చారు చూసారా మొత్తం కూడా. అలాగే మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న లీవ్స్ అయితే ఇచ్చారు.
మంచి ప్యారెట్ గ్రీన్ అండి ఇది.
ఇది నియాన్ గ్రీన్ అంటాం కదా, దానిలో వర్క్ ఎట్లా వచ్చింది బూటీస్ మాదిరిగా. లీఫ్ డిజైన్ లోనే ఇంకో కలర్ అండి, పింక్. ఈ పింక్ కూడా కల్నేతలో ఉంది.
కళ్ళనేతలు వచ్చింది. ఇంకా వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా
మంచి ఆరెంజ్. ఇది చూడండి ఇట్లా మెహందీ కలర్ లో. అంటే బార్డర్లెస్ చీరల్లో ప్రింట్స్ కావాలన్నా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కదా వర్క్ లో, ఈ వర్క్ లో కూడా చాలా వచ్చింది కలెక్షన్. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా ఇచ్చారు. అంటే వర్క్ ఇచ్చారని వెయిట్ ఏమీ లేదండి, అదే లైట్ వెయిట్ లో ఉన్నాయి చీరలు. ఇలా బోలెడ్ అన్ని వచ్చేసాయి 2995 రేంజ్ లో ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత.
5.
ఇంకా
ఇవన్నీ కూడా వాటిలో కొంచెం ఎక్కువ రేంజెస్లో వస్తున్నాయండి ఇవి. 4300 మేడం మనకి.
4300 వస్తాయి.
దాంట్లో డిస్కౌంట్ పోయి మనకి 35 పడుతుంది
ఓకే, మీరు అదే రేట్ అనుకున్నాను, డిస్కౌంట్ 35కి వచ్చేస్తుంది అంటండి. ఇదేంటంటే నార్మల్ గా ఈ వర్క్ అంతా లేకుండా చీర ఎట్లా ఉంటది, జస్ట్ ఈ చిన్నగా టెంపుల్ బార్డర్ ఉంటుంది సిల్వర్ జరీతో, అక్కడ గ్యాప్ బార్డర్ ఉంటుంది, ఇక్కడ వీవింగ్ కనబడుతుంది కదా. ఇప్పుడు వర్క్ తో ఇదంతా వీల్ చేశారు.
మొత్తం.
లుక్ ఎంత గ్రాండ్ గా ఉందో. మళ్ళీ పర్పుల్ కలర్ కాంబినేషన్ 35కి వచ్చేస్తుంది అండి ఇప్పుడు మనకి.
35 వాటిలోనే colours, peach colour ఇది,
Peach colour, పీచ్ కలర్ లో
మంచి రెడ్ కలర్ కూడా ఉంది,
మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లో అంటాం కదా ఆ కలర్ లో, బ్లాక్ లో వచ్చింది.
బ్లాక్.
సీ గ్రీన్ లోను, లైట్ పింక్ లోను. ఈ షేడ్స్ కూడా ఎట్లా అంటే ఇప్పుడు ఏవేవి రన్నింగ్ లో ఉన్నాయో, యాష్ కలర్.
మంచి యాష్ కలర్. దాంట్లోనే ఇది డిజైన్ డిఫరెంట్ వస్తుంది.
అవును కదా, బార్డర్ అంతా.
రెగ్యులర్ గా వచ్చి ఫ్లవర్ డిజైన్ అలా కాకుండా ఫిగర్ డిజైన్ ఇచ్చారు మొత్తం.
ఆహా, ఫిగర్ డిజైన్ ఇచ్చారు వర్క్ తోనే అండి, అదంతా వర్క్ తోనే ఇలా ఉంటుంది. దీంట్లోనే మళ్ళీ కలరా?
కలర్స్ ఉన్నాయండి వీటిలోనే. 2 కలర్స్ అండి అవి. ఇది ఒక డిజైన్ అందులోనే,
ఆహా, అసలు ఈ కుట్టు ఈ వర్క్ అంతా చూసి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ లోకి వచ్చాయి. మ్యాట్నీ స్టిచ్ అని బాగా ఫేమస్ కదండి మనకి, దాంట్లో తీసుకున్నారు, ఎన్నెన్ని రకాల డిజైన్స్ చేస్తున్నారు.
ఇది ఒక కలర్ దాంట్లో.
3-5లో కదండి ఇప్పుడు ఇవన్నీ.
3-5 అండి.
ఇప్పుడు నెక్స్ట్ వేరేనా?
నెక్స్ట్ ఇది వేరే వస్తుంది. ఇది 4995 మేడం. దాంట్లో మనకు డిస్కౌంట్ పోయి 4295 పడుతుంది.
ఓకే,
ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి,
అది స్పెషల్ దీంట్లో. అండ్ బార్డర్ కూడా గ్రాండ్ గా ఉంది ఇక్కడ.
గ్రాండ్ వస్తుంది.
అదనమాట. 4995 ప్రైస్. ఇప్పుడు డిస్కౌంట్ పోన్ ఎంత?
4295.
4295. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు. లోటస్ ఇచ్చారు చూడండి వర్క్ అంతా.
మంచి పర్పుల్కి మెరూన్ కాంబినేషన్ వస్తుంది.
ఇట్లా
దాంట్లోనే కలర్ ఇవి
ఎల్లో.
వచ్చి యాష్ కలర్ ఇచ్చిన కాంబినేషన్.
ఈ కలర్ ఎంత బాగుందో చూసారండి. లైట్ పిస్తా గ్రీన్ బార్డర్ ఇచ్చారు క్రీమ్ కలర్ కి, చాలా బాగుందండి ఇది కదా.
డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది మేడం. ఇది ఎలిఫెంట్ డిజైన్,
ఇది కూడా ఏనుగు అంబారి, ఏనుగు అంబారి డిజైన్ వర్క్ తో చాలా మంచి లుక్ అయితే ఉందండి. సూపర్ ఉంది అసలు. అంటే ఆ కాంట్రాస్ట్ పళ్ళు బార్డర్ వస్తాయి కదా, ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇంకా లుక్ అనేది తెలుస్తుంది. సో డిస్కౌంట్ తో మనకి 4295లోనే వచ్చేస్తుంది.
మంచి ఆరెంజ్ కలర్ షేడ్, డబుల్ షేడ్ అండి. ఆరెంజిష్ పింక్ లో కాంట్రాస్ట్ ఎల్లో
కల్నేతలో వచ్చారు,
కలర్.
చాలా తెప్పించారు ఈసారి. అంటే ఎప్పుడు ఉంటాయనుకోండి, మనకి వీడియో రిలీజ్ అయిపోతే ఫాస్ట్ గా వెళ్ళిపోతూనే ఉంటాయి.
అందులోనే
ఇక్కడ మందారాలు మొత్తం,
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. దీని
కనకాంబరం రంగు, దానికి వైలెట్ తీసుకున్నారు ఇక్కడ కాంట్రాస్ట్ రోజెస్ ఇచ్చారు మధ్యలో కూడా అంతే.
మనం ఇందాక చూసాం కదా, అందులోనే ఎలిఫెంట్ డిజైన్ లోనే ఇది ఒక కలర్,
ఏనుగు అంబారి అనుకున్నాం కదా, దాంట్లోనే కలర్ వేరు,
కలర్ వేరే.
ఒకటి రెండు కాదు, చూస్తున్నారు కదా వస్తూనే ఉన్నాయి డిజైన్స్ ఇట్లా.
ఇట్లా లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. దీనికి కాంట్రాస్ట్ లో లైట్ పింక్ తీసుకున్నారు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్
మనం స్టార్టింగ్ లో లోటస్ డిజైన్ చూసాం కదా, కలర్స్ ఇవి.
లోటస్ డిజైన్ లో వచ్చినటువంటి కలర్స్, గోల్డెన్ కలర్ లో, లైట్ పింక్ లోను, మెజంతాలో వచ్చింది చూసారా, గోల్డెన్ ఎల్లో, బ్లాక్.
బ్లాక్ అండి.
చూడండి ఎంత బాగుందో, బ్లాక్ మెరూన్ కాంబినేషన్ అండి. ఇంకా ఎప్పటికీ ట్రెండింగే ఈ కలర్ కాంబినేషన్. అందులోనూ ఇంత మంచి గ్రాండ్ వర్క్ వచ్చింది చూసారా, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఎట్లాగో మనకి కాంట్రాస్ట్ లోనే వస్తుంది,
కాంట్రాస్ట్, ఇంకా మంచి పీచ్ షేడ్ ఇది ఒకటి.
పీచ్. సో చూసారు కదా, ఇంకా ఉన్నాయండి
అంతే మేడం. మనకి ఏంటంటే ప్రస్తుతం వీడియోకి తెచ్చినవన్నీ అయిపోయినాయి.
వీడియోకి.
మనం ఇందులో ఇంకా స్టోర్లో చాలా అవైలబుల్ ఉన్నాయి మనకి.
సో చూసారు కదా, మంగళగిరిలో చాలా స్పెషల్ కలెక్షన్ అని చెప్పాను కదా ఇంట్రోలోనే. నిజంగా అంటే ఇట్లా చూడగానే ఎప్పుడెప్పుడు కొనాలా అన్నట్టున్నాయి అన్ని డిజైన్స్. మీరు ఇన్ కేస్ క్వాంటిటీలో కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి మనం తీసేసుకోవచ్చు. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, లేటెస్ట్గా వచ్చి ఆఫర్ ప్రైస్లో కూడా ఇస్తున్నారు. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. ఎవరైతే ఇంత దూరం రాలేము, ఎక్కడో మనం దూరంగా ఉన్నాము అనుకున్నా కూడా ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అలా చూసుకొని హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక మంగళగిరి చీరల వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.